శుభ పరిమాణమే కాకినాడ పోర్టు విస్తరణ అంటే, కాకినాడ డెవలప్మెంట్ అంటే ఎవరికైనా శుభ పరిమాణమే. కానీ ఇందులో ఉన్న సమతుల్యత, ప్రకృతి సమతుల్యత ఏ విధంగా ఉంది అనే దాని మీద కూడా చర్చ జరగాలి. ఏ విధంగా అంటే కాకినాడ పోర్టు విస్తరణ జరిగేటప్పుడు పెద్ద పెద్ద కార్గోలు వస్తాయి. కార్గోలు వచ్చేటప్పుడు మట్టి లోతుగా తీయాలి. లోతుగా తీసి పెద్ద పెద్ద షిప్పులు రావాలంటే లోతుగా ఎంత లోతు తీశారు, దాని యొక్క పరిస్థితి ఏమిటి? పక్కనే హోప్ ఐలాండ్ అనే దీవి ఒకటి ఉంది మనకి. ఆ హోప్ ఐలాండ్ అనే దీవిలోంచి ఇక్కడ కాకినాడ ఒడ్డు నుండి తీసేటప్పుడు ఇక్కడ ఇంత ఇసుక కూడా సముద్రంలో కలదు. కానీ ఓప్ ఐలాండ్లో ఉన్న ఇసుక కానీ అది కానీ ఈ గోతులోకి కానీ ఇది కానీ వచ్చేస్తే హోప్ ఐలాండ్ అనేది కనుమరుగవుతుంది. ఏమంటే విస్తరణ జరగడం వల్ల, అయ్యా రామారావు గారు, విస్తరణ జరగడం వల్ల, షిప్పులు పెరగడం వల్ల కాకినాడ డెవలప్మెంట్ అవుతుందే తప్ప భవిష్యత్తులో కాకినాడకు ముప్పు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీని మీద ఆల్రెడీ సిబిఐ ఎంక్వైరీలు జరుగుతున్నాయి. ఏ విధంగా తవ్వారనో కేసులు కూడా జరుగుతున్నాయి. ఇది కాకుండా ఇవాళ మీరు గతంలో చూడండి, మన చరిత్రలో చూసుకుంటే 1835 సంవత్సరంలో కోరంగిని పెద్ద తుఫాను వచ్చేసి కోరంగి అనే పట్టణం లేకుండా చేసేసింది. కారణం ఏంటంటే అడ్డు అదుపు లేదు కాబట్టి కోరంగి పట్టణం 1935లో కోరంగి అనే పట్టణం కనుమరుగైపోయింది సార్. ఇవాళ కాకినాడ జీవోత్సవంలాగా కాకినాడ అంత స్మార్ట్గా ఉందంటే కారణం హోప్ ఐలాండ్. ఈ హోప్ ఐలాండ్ అనేది ఖచ్చితంగా దాన్ని కాపాడాలి. దాని జంతు జీవ మానవ కొట్టి ప్రకృతిని మనం కాపాడుకోవాలి. కాకినాడని కాపాడుకోవాలంటే పెద్ద పెద్ద షిప్పులు వచ్చేటప్పుడు లోతుగా తవ్వాలి, భారీ ఎత్తులో డెడ్జింగ్ చేయాలి. ఆ డెడ్జింగ్ ఇసుక తీయటం వల్ల దాన్ని పులిపిల్లు సముద్రం కదా, దాని వడ్డీ ఆపు ఉండదు. ఓప్ ఐలాండ్లో ఉన్న ఇసుకంతా వచ్చి ఇది కానీ హోప్ ఐలాండ్ కనుమరుగవుతే ఏమంటే 100 సంవత్సరాలు కానీ 200 సంవత్సరాలు ఎవరు మనం బతుకుండేది లేదు. భవిష్యత్తులో కాకినాడ కనుమరుగు అవ్వకుండా ఉండాలంటే హోప్ ఐలాండ్ అనే దీవి సురక్షితంగా ఉండాలి. హోప్ ఐలాండ్ అనే దీవి సురక్షితంగా ఉండేటప్పుడే మనకి మన కాకినాడకి న్యాయం జరుగుతుంది. ఇది ఇంత ముందులో మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు గోదావరి ఫెర్టిలైజర్ అని ఒక 700 ఎకరాల్లో ప్రాజెక్టు పెట్టారు. 110 ఎకరాల్లో ప్రాజెక్టు కట్టారు. 200 ఎకరాలు గ్రీన్ ఫీల్డ్ ఉండేది. అది మన నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రైవేటీకరణ చేశారు. చేసేసినాక ఏమైందంటే అది ఇవాళ సంవత్సరానికి 4 లక్షల టన్నులు ఉత్పత్తి చేసే గోదావరి డిఏపి ఇవాళ 4 లక్షల టన్నులు, 40 లక్షల టన్నులు పులిపిల్లు చేస్తున్నారు. గ్రీన్ ఫీల్డ్ పోయింది. ఏమంటే కరెంటు బొగ్గుతో తయారు చేయడానికి మొన్న గ్రీన్ ఫీల్డ్ ఫ్యాక్టరీ వల్ల అయినాయి. ఇది కాకుండా భవిష్యత్తులో మనకి హోప్ ఐలాండ్ నిలబడాలంటే ఖచ్చితంగా ఇది ఏ విధంగా జరుగుతుంది, పర్యావరణ శాస్త్రవేత్తలు దీని మీద పూర్తిగా అవగాహన మా ప్రజలకు తెలియజేయాలి. ఎంత లోతు తవ్వుతున్నారు, ఎంత లోతు తవ్వుతే మరి అది లోతుగా ఉన్నదప్పుడు దానికి అడ్డు ఓపు ఉండదు, కొండలు లేవు మన కాకినాడలో. అది హోప్ ఐలాండ్ ఇసుక కానీ వచ్చి అందులో కానీ మునిగిపోయిందంటే ఆటోమేటిక్గా మనకి హోప్ ఐలాండ్ కనుమరుగయ్యే అవకాశాలు ఉన్నాయని ఈరోజు వేదిక మీద ఉన్న మా ఆర్డీఓ గారు మల్లిబాబు గారి దృష్టికి తీసుకొచ్చి సంబంధిత అధికారుల దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. ఇది కాకుండా ఏమంటే పోర్ట్ డెవలప్మెంట్ బాగానే చేస్తున్నారు, ఎంజిఓ కార్యక్రమాలు చేస్తున్నారు. ఏమంటే ఇక్కడ మనకి జట్టి జరుగుతుంది, ఇక్కడ ఫిషింగ్ మార్కెట్ జరుగుతుంది కుంభాభిషేకం దగ్గర. ఆ గుడిని ఎప్పుడో వందల సంవత్సరాలు ఉండే శివాలయం కనుమరుగైపోయింది. దాని వారకంటే వచ్చేసారు. ఏమన్నా పోయాం సార్, మేము ఏం చేయగలుగుతాం, మీరు పెద్దలు దీని మీద సరైన నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ దుమ్ములపేట కానీ వాకలపూడి కానీ మత్స్యకారులు జీవనం సాగిస్తున్నారు. కాకినాడలో ఉన్న మత్స్యకారులందరికీ కూడా ఏ విధమైన న్యాయం జరుగుతుంది? ఈ కట్టడం వల్ల, ఈ పోర్టు కట్టడం వలన ఒక్కో లెవెల్లో కొంచెం కొంచెం వచ్చేసారు. ఇవాళ షిప్పులు తెచ్చి ఆ బోట్లు తెచ్చి వారెడుతున్నారు. పోర్ట్ వస్తే ఆ బోట్ అక్కడ ఉండిపోతుంది. మరి పోర్ట్ వచ్చే వరకు కూడా ఏటకి వెళ్లకుండా అయిపోయింది. దానికని మన స్థానిక నాయకులందరూ కూడా పెద్ద వంతెన కట్టి ఈతలకు వచ్చేలా చేయమని ఎన్నోసార్లు మొరపెట్టుకున్నారు. వీటిలన్నిటి మీద కూడా పోర్టు సమగ్ర విచారణ జరిపించి దాని మీద కూడా సమగ్ర విచారణ జరిపించాలి. అయితే మా తెలుగు జనతా పార్టీ తరఫున ఇప్పుడు వరకు మాట్లాడే పెద్దలందరూ కూడా పోర్టు డెవలప్మెంట్ అవ్వాలి, కాకినాడ సిటీ డెవలప్మెంట్ అవ్వాలి, అన్ని డెవలప్మెంట్ అవ్వాలని రాశారు. ఇక్కడున్న ప్రింటింగ్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా మేము ఒకటే చెప్తున్నాం, అయ్యా పోర్టు డెవలప్మెంట్ అవ్వాలి, కానీ పెద్ద పెద్ద షిప్పులు వచ్చేటప్పుడు ఎన్ని ఎన్ని అడుగుల్లో తీస్తున్నారు. అది తీసేటప్పుడు దాన్ని పులిపిలి చేయని పక్కన మన కాకినాడ వరదాయిని, మన కాకినాడని కాపాడే హోప్ ఐలాండ్ దీవి కానీ కనుమరుగవుతే మన కాకినాడ పరిస్థితి మనం ఎలాగా పోతాం? మన భావితరాల పిల్లల భవిష్యత్తుకి హోప్ ఐలాండ్ ఉండాలంటే ఖచ్చితంగా పెద్ద కార్గోలు రావాలి, దేశం డెవలప్మెంట్ అవ్వాలి, రాష్ట్రం డెవలప్మెంట్ అవ్వాలి. ఇదంతా అవ్వాలంటే ఉప్పాళ్ళన్నా చేయించాలి పెద్ద పెద్ద వచ్చేలాగా. ఎందుకంటే ఇంకా కాకినాడలో మాత్రం పెద్ద కార్గోలు వచ్చేలాగా ఎక్స్ట్రా జట్టి చేసేలాగా అయితే మేము ఖచ్చితంగా వీటి మీద ప్రజలకి సరైన విచారణ చేసి ప్రజలకు తెలియజేసి అది స్టార్ట్ చేయాలి తప్ప ఇది తూతూ మంత్రంగా పెట్టి ఈ విధంగా చేస్తున్నామని పెడితే మాత్రం దుమ్ములపేట నుంచి ఎంతమంది వచ్చారు ఇక్కడ? అవునే పక్కనున్న విలేజ్ దుమ్ములపేట, పక్కనున్న వాకలపూడి నుంచి ఎవరు కూడా పెద్ద మంది రాలేదు. బాధపడేవాళ్ళు మేము. మత్స్యకారులకి అనేక రకాల బాధలు పడుతున్నారు. వాళ్ళ బాధలు ఎవరికి తెలుస్తుంది? ఈ బాధలు చెప్పుకుందామంటే వాళ్ళకి సరైన వేదిక లేదు. ఇలాంటి వేదికల మీదే ఆ మత్స్యకారులకు న్యాయం జరగాలి. మత్స్యకారులకు న్యాయం జరగాలంటే కాకినాడ సీపోర్టు ఎండి గారైనా మన కేవీ రావు గారు దీని మీద సమగ్ర విచారణ జరిపించి మత్స్యకారులకి న్యాయం జరగాలి.
జంతు జీవ మానవ కోటికి ప్రకృతికి కూడా అనుసంధానంగా పనిచేయాలని ఈ రోజు ఈ వేదిక మీద నాకు ఇచ్చిన ఈ అవకాశంలో నేను మాట్లాడి చెప్తున్నాం. ఖచ్చితంగా డెవలప్మెంట్ చేయడానికి 270 మీటర్లు, 280 మీటర్లు లోనకి అంటున్నారు. ఏమంటే మన పోర్టుకి ఎంత దూరం ఉంటుందండి హోప్ ఐలాండ్? అయ్యా వైడి రామారావు గారు, పోర్టుకి ఎంత దూరం ఉంటుంది అది? ఇందులో కానీ డెవలప్మెంట్ చేస్తే ఆ ఇసుక వచ్చి ఇందులో కప్పడిపోయి హోప్ ఐలాండ్ అనేది కనుమరుగవుతుంది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొన్న అన్నారు, దీన్ని మరో అంతరిక్ష కేంద్రం తయారీగా చేస్తామంటున్నారు. అది చెయ్యాలంటే అది దృఢంగా ఉండాలి కదా, బలంగా ఉండాలి కదా. దానికి పోర్టే సరైన ఆధారం. దాన్ని డెవలప్మెంట్ చేసిన పోర్టే, దాన్ని కనుమరుగు చేసినా కూడా కాకినాడ సీ పోర్ట్ అని ఈ వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక కింద ఉన్న నా సోదరి సోదరులకు కూడా నేను మాట్లాడే మాటలు ఇది నిజమో కాదా మీరు సరైన నిజం తెలుసుకోవాలి. సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది, అన్ని ఎంక్వైరీలు జరుగుతున్నాయి. ఏది జరిగినా కానీ మనం మాట్లాడే మాట మాత్రం కాకినాడ కాపాడాలి, డెవలప్మెంట్ కాపాడాలి. ఉప్పాన్ని డెవలప్మెంట్ చేయండి, కాకినాడని ఈ ఎక్స్ట్రా బెర్త్ ఆఫ్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మమ్మల్ని కాదని, ఏమంటే కాకినాడలో ఉన్న ప్రజలను కాదని ఎవరు వచ్చారు సార్? ఎన్జిఓలు వచ్చారు. కాకినాడలో ఉన్న ప్రజలు ఎవరు వచ్చారు ఇక్కడికి? వాటి వల్ల నష్టపోతున్న ప్రజలు ఎవరు వచ్చారు? స్థానికంగా ఉన్న పోర్టులో స్థానికంగా ఉన్న వాళ్ళకి ఎంతమంది ఉద్యోగాలు ఇస్తున్నారు మీరు? పోర్ట్ ఎండీ గారిని నేను ప్రాధేయపడి అడుగుతున్నాను సార్, స్థానికంగా ఉన్న మత్స్యకారులకి ఖచ్చితంగా మంచి మంచి ఉద్యోగాల్లో 100కి 20% ఉద్యోగాలు మత్స్యకారులకి ఇవ్వాలి. ఎందుకంటే సముద్రం నమ్ముకుని జీవనం సాగించే వాళ్ళు ఈ ఆలయ జట్టి పోయింది, ఏమంటే ఫిషింగ్ హార్బర్ పోయింది, ఇది కూడా కుంభాభిషేకం గారి వ్యాపారం కూడా పోతుంది. దీని అన్నిటి మీద మీరు దృష్టి పెట్టి మత్స్యకారులకు ఖచ్చితంగా 20% ఉద్యోగాలు మత్స్యకారులకు ఇవ్వాలి. కానీ పోర్ట్ ఎక్స్టెండ్ చేసే ముందు మాత్రం ఉప్పాళ్ళ చేసుకుని మాకైతే మాత్రం ఈ పోర్టుని, ఓపైలని దీపాన్ని కాపాడతారని ఈరోజు మా ఆర్డీఓ గారు మల్లిబాబు గారికి ఈ సభాముఖంగా మేము విన్నవించి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఏది నిర్ణయించినా సరే సరైన నిర్ణయం తీసుకుని ప్రకృతిని కాపాడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ, పేదల తరఫున పోరాడే పార్టీ. ఖచ్చితంగా ఎక్కడ ఏం జరిగినా మేము పోరాడతాం. ఇది కానీ ఏది కూడా చేయకుండా మీరు ఇది పులిపిలి చేయకుండా తవ్వేస్తారంటే మాత్రం మేము వదిలేదు లేదు. లేదా ఎన్ఆర్సీ, నేషనల్ ఎన్ఆర్సీకి వెళ్ళి ఖచ్చితంగా అక్కడ కూడా మేము దీని మీద పోరాటం చేస్తామని నాకు ఇచ్చిన ఈ సదా అవకాశాన్ని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం సార్.